నల్లేరు నల్లేరు ఇలా లేతే కట్ చేసుకోవడం వారానికి ఒకసారి మూడు కనుపులు ఒక పదిహేను ఇరవై వస్తాయి, పచ్చడి చేసుకుని తినేయచ్చు అనమాట. ఇది కాల్షియం డెఫిషియన్సీ ఉండదు, దీనివల్ల బోల్డ్ ఉపయోగాలు ఉంటాయి. అలా ఏంటంటే నల్లేరు పచ్చడి చేసుకోవచ్చు, తినాలంటే ఇళ్ళలో పెంచుకోవచ్చు. ఇది ఉందనుకోండి ఎవరికి ఇంక కాల్షియం డెఫిషియన్సీ ఉండదు, కాల్షియం టాబ్లెట్ వాడక్కర్లేదు, బాగుంటుంది. మామూలుగా ఎముకలకు బలం ఎక్కువ శాతం కాల్షియం న్యాచురల్గా ఉన్న కాల్షియం ఉంటుంది. మన నల్లేరు అప్పడాలు, నల్లేరు వడియాలు, నల్లేరు కాళ్ళ పులుసు, నల్లేరు పచ్చడి, ఇలా ఎన్ని ఉన్నాయి మనకి బోల్డు ఉన్నాయి. ఈ ఆకులు తినచ్చు. ఈ లేత కాళ్ళు మూడు మూడు కనుపులు అంటాం, ఒకటి రెండు మూడు కనుపులు, ఇది దాకా పనిచేస్తుంది. లేతదే తినడం వల్ల ఏంటంటే కాల్షియం డెఫిషియన్సీ ఉండదు, రెండు ఎముకలు అరిగిపోకుండా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, రెండు లేతది. అదే ముదరది అనుకోండి దురద మంట వచ్చేస్తుంది. కానీ ఈ ముదర కట్ చేసి ఎండబెట్టి కాల్చేసి పొడి చేసి బూడిదైపోతాయి. అదే చిటికెడు పొడి వేసుకుని నీళ్ళు తాగితే ఆస్మా తగ్గుద్ది అనమాట. ఆయాసం మనం ఇన్హేలర్ కొట్టుకుంటూ ఉంటాం, అలాంటి వాళ్ళు ఈ ఈ లావు కాళ్ళు ఎండబెట్టేసి కాల్చేయాలి, కాల్చితే బూడిదైపోతుంది భస్మం. అది ఓ చిటికెడు గోరువెచ్చని నీళ్ళతోటి వేసుకున్నారు అనుకోండి, వెంటనే ఆయాసం తగ్గుద్ది అనమాట. ఎమర్జెన్సీలో వాడుకోవచ్చు ఆస్మా పేషెంట్స్. ముదరదు కానీ కొరికేమో మన పని అయిపోతుంది, <laughs> పచ్చడి పని చేయదు. లేదే లేదే చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఇబ్బంది పెట్టదు.